Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో వానాకాలం వరి పంటను ఆశించే చీడపీడల యాజమాన్యం, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ ఏ నాగరాజుతో అశోక్ పెట్టిన ముచ్చట. తర్వాత రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయ రంగంలో యువత పాత్ర ఈ అంశం గురించి జైనథ్ మండలం భోరజ్ గ్రామానికి చెందిన యువ రైతు భోజపల్లి మనోజ్తో దినేష్ పెట్టిన ముచ్చటుంటుంది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. జిల్లా అంతటా ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
కిసాన్ వాణి కార్యక్రమం 7:45 వరకు ఉంటుంది. వానాకాలంలో పంటలను ఆశించే పురుగులలో కాండం తొలుచు పురుగు ఒకటని చెప్పవచ్చు. కాండం తొలుచు పురుగు ద్వారా పంట అంతా ఎండిపోతుంది. రైతులు వరి పొలాల్లో లింగాకర్షక బుట్టలను ఉంచాలి. అలాగే గుళికలను కూడా వేసినట్లయితే ఈ కాండం తొలుచు పురుగులను అరికట్టవచ్చు. ఈ ఖరీఫ్లో ఎక్కువ మొత్తంలో వచ్చే వాటిలో సుడిదోమ ఒకటి.
పిల్లా పెద్ద పురుగులు వరిదుబ్బ అనగా నీటి పైభాగాన ఉన్న మొదళ్లకు గుంపులు గుంపులుగా చేరి రసాన్ని పీల్చి మొక్కలను పసుపు రంగులోకి మార్చేస్తాయి. ఫలితంగా పంట పూర్తిగా ఎండిపోతుంది. ఇందుకోసం సుడిదోమను నివారించడానికి ప్రతి 2 మీటర్లకు 20 సెంటీమీటర్ల కాలిబాటను వదలాలి. వదిలినట్లయితే సుడిదోమను కొంత నివారించుకోవచ్చు. ఇంకా తాటాకు తెగుళ్ళు కూడా, అలాగే రెల్లా రాల్చు పురుగు కూడా ఆశిస్తుంటుంది. అలాగే ఆకుచుట్ట పురుగులు కూడా ఆశించి పంటని నష్టపరుస్తుంటుంటాయి. అందుకోసం శాస్త్రవేత్తల సలహాలు సూచనలు పాటించి సరైనటువంటి సమయంలో సరైన మందులు ఎరువులు వాడినట్లయితే వరి పంటను కాపాడుకోవడమే కాకుండా అధిక దిగుబడులను సాధించవచ్చు. వానాకాలం వరి పంటను ఆశించే చీడపీడల యాజమాన్యం ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ ఏ నాగరాజుతో అశోక్ పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం నాగరాజు గారు.
నమస్కారం.
మన ఉమ్మడి adilabad జిల్లాలో వ్యవసాయదారులు వరిని కూడా సాగు చేస్తున్నారు. ఈ వానాకాలం వరి పంటను ఆశించే వివిధ చీడపీడల నివారణ యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. అసలు ముందుగా చెప్పుండ్రి, మన తెలంగాణ రాష్ట్రంలో ఈ వానాకాలం వరి పంటను ఆశించే ప్రధానమైన చీడపీడలు ఏమేమి ఉన్నాయి, వాటి పేర్లు చెప్పుండ్రి.
ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనకు నీటి వసతి పెరిగిన తర్వాత ప్రతి చోట కూడా వానాకాలం వరి సాగు అనేది ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. అయితే ఉన్న నీటి వసతిని బట్టి బోర్ల కింద, లేకుంటే వర్షాధారంగా, లేకుంటే చెరువుల కింద, కాలువల కింద సాగు చేసే రైతులు వివిధ మాసాల్లో వివిధ దశలలో మనం నార్లు పోసుకోవడం, నాట్లు పెట్టుకోవడం చూస్తూ ఉన్నాం. సో దీనివల్ల ఏమైందంటే కొన్ని రకాల పురుగులు వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వృద్ధి చెంది పంటను వివిధ దశల్లో దెబ్బతీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో రైతు సోదరులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గత ఒక 4-5 సంవత్సరాల నుంచి ఉధృతి పెరుగుతున్నటువంటి కాండం తొలిచే పురుగు కావచ్చు, ఉల్లికోడు గొట్టాలు కావచ్చు, సుడిదోమ కావచ్చు, తర్వాత మనకు ఆకునల్లి, కంకినల్లి, తర్వాత మనకు ఆకు చుట్టు పురుగు, ఇవి ప్రధానంగా వానాకాలం వరి పంటను ఆశిస్తూ రైతులను ఎక్కువగా నష్టపరుస్తా ఉన్నాయి. వీటితో పాటు తెగులు చూసుకున్నట్లయితే మనకు బ్యాక్టీరియా ఎండాకు తెగులు కావచ్చు, అగ్గి తెగులు కావచ్చు, తర్వాత గింజ నల్లమచ్చ తెగులు కావచ్చు, ఇలా రకరకాల తెగుళ్ళు కూడా మనకు వాతావరణాన్ని ఆధారంగా చేసుకుని వరి పంటను ఆశిస్తూ నష్టం చేస్తున్నాయి. కాబట్టి రైతు సోదరులు ఎప్పటికప్పుడు వీటి ఉధృతిని గమనించుకుంటూ ఉండడం అనేది చాలా ముఖ్యమైనటువంటి యాజమాన్య పద్ధతి.
ప్రధానంగా ఈ వరి పంటలో కాండం తొలిచే పురుగు వచ్చి చాలా నష్టం చేస్తూ ఉంటుంది కదా. మరి ఈ కాండం తొలిచే పురుగు నష్టపరిచే విధానం ఎట్లా ఉంటుంది, దీని లక్షణాలు మనకు ఎట్లా కనిపిస్తాయి, ఆర్థిక నష్ట పరిమితి ఎట్లా ఉంటుంది, మరి దీని యొక్క నివారణకు ఏమేం చేయాలి, ఆ యాజమాన్య పద్ధతులు తెలుపుండ్రి.
ముఖ్యంగా ఏంటంటే మనకు నారు పోసుకున్నప్పటి నుంచే ఈ కాండం తొలిచే పురుగు అనేది గుడ్లు పెట్టడం మొదలవుతుంది. ఆ వచ్చిన గుడ్ల నుంచి పొదిగినటువంటి పిల్ల పురుగులు కాండంలోకి దూరి ఆ నష్టాన్ని మనకు ఎప్పటికప్పుడు కలిగిస్తూ మనకు పంట అనేది రెండు దశల్లో, ఒకటి శాఖీయ దశలో అంటే దుబ్బు చేసే దశలో గనక పంట అనేది అధికంగా ఆశిస్తే మొవ్వులని చచ్చిపోయి మొవ్వుకులు తెగులు అంటాం. తర్వాత మనకు ఎప్పుడైతే కంకి బయటికి వెళ్ళే టైంలో దీని నష్టం కనబడుతుందో దాన్ని తెల్ల కంకి అంటాం. కాబట్టి మనకు నారు దశ నుంచి కంకి బయటికి వెళ్ళేంత వరకు ఈ యొక్క కాండం తొలిచే పురుగు అనేది వరి పంటను ఆశిస్తూ మనకు అధిక మొత్తంలో నష్టాన్ని కలగజేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా నారు బీకి ఒక 5 నుంచి 7 రోజుల ముందు ఒక గుంట నారు మడికి ఒక 200 గ్రాముల యొక్క కార్బోఫ్యూరాన్ 3G గుళికలు కావచ్చు, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు కావచ్చు వేసుకోవడం అనేది అత్యంత ప్రధానమైనటువంటి యాజమాన్య పద్ధతి. ఒకవేళ మనం ఆల్రెడీ నాటు పెట్టుకున్నాం, చాలా చోట్ల ఇంకా నాట్లు పెడుతున్నారు, కొన్ని చోట్ల ఏంటంటే దుబ్బు చేసే దశలో ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడం, అంటే ఎకరానికి ఒక 4 నుంచి 8 లింగాకర్షక బుట్టలు కనుక మనం పెట్టుకున్నట్లయితే పురుగు అనేది మన చేనులలో ఏ స్థాయిలో ఉంది, అది మనకు నష్టం చేసే స్థాయిలో ఉందా లేదా అనేది మనం గమనించుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అయితే ఇందాక అనుకున్నట్టు మనకు ఆర్థిక నష్ట పరిమితి స్థాయి, ఎందుకు ఈ ఆర్థిక నష్ట పరిమితి స్థాయి అంటే ఏదైనా పురుగు మన పంటను ఆశించినప్పుడు అది మనకు నష్టం చేసే స్థాయికి చేరుకుందా లేదా, ఆ నష్టం చేసే స్థాయికి చేరుకున్నప్పుడే మనం ఈ యొక్క రసాయనిక క్రిమి సంహారకాలు వాడాల్సి ఉంటది. కాబట్టి రెండు పద్ధతుల్లో, ఒకటి ఒక చదరపు మీటరు పొడవు వెడల్పు ఉన్నటువంటి ఒక వ్యాసార్థంలో మనం పంటను కనుక పరిశీలిస్తే దానికి ఆకుల వెంబడి ఒక గుడ్ల సముదాయం కనబడ్డా, లేదంటే ఒక 10% మొవ్వులు గనక మనకు చనిపోయినట్లు కనబడ్డా దాన్ని ఆర్థిక నష్ట పరిమితి స్థాయిగా గమనించాలి. ఎక్కడైతే లింగాకర్షక బుట్టలు పెట్టుకుంటారో మనం ప్రతి 3 రోజులకు ఒకసారి గనక గమనిస్తే రోజుకు 8 పురుగుల చొప్పున మనకు 3 రోజులకు గనక 24 పురుగులు మనకు ఆ బుట్టలలో కనిపిస్తే దాన్ని కూడా ఆర్థిక నష్ట పరిమితి స్థాయిగా గుర్తించి మనం రసాయనిక క్రిమి సంహారకాలు వాడాలి. అయితే ఎలాంటి రసాయనిక క్రిమి సంహారకాలు వాడాలంటే మనం నాటు పెట్టుకున్న ఒక 10 నుంచి 15 రోజుల లోపు గుళికలు వేసుకోవడం. కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అయితే 10 కిలోలు, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు అయితే ఎకరానికి 8 కిలోల చొప్పున మనం ఒక 5 సెంటీమీటర్ల నీటి మట్టం అనేది పంటలో ఉంచి మనం గుళికలు వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అంకురం దశలో కనుక ఈ యొక్క పురుగు ఉధృతి మనం గమనించినట్లయితే ఈ యొక్క క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లేదంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50 SP అనేటువంటి మందుని లీటర్కి 2 గ్రాముల చొప్పున కనుక మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే దాదాపు పురుగు ఉధృతి నుంచి మనం పంటను రక్షించుకునేటువంటి అవకాశం దొరుకుతుంది.
అదేవిధంగా ఈ వానాకాలం వరి పంటలో ఆశించే మరో పురుగు సుడిదోమని చెప్పుకోవచ్చు. మరి ఈ సుడిదోమ నష్టపరిచే విధానం ఎట్లా ఉంటుంది, దీని ఆర్థిక నష్టపరిమితి ఏ విధంగా ఉంటుంది, దీని యాజమాన్య పద్ధతులు తెలపండి.
ముఖ్యంగా మనకు వానాకాలంలో వాతావరణ పరిస్థితులకు తగ్గట్టు మనకు పంట నాశించే ఇంకొక ప్రధానమైనటువంటి పురుగు ఈ యొక్క సుడిదోమ. మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే వాతావరణం ఇంత వర్షాలు పడ్డా కూడా ఉడకపోత అనేది తగ్గట్లేదు. ఎక్కడ చూసినా కూడా ఒక ఉబ్బరింత వాతావరణం అనేది కనబడతా ఉంది. కాబట్టి ఇది మనకు సుడిదోమ పెరగడానికి ఒక ప్రధానమైన అనుకూలమైన సమయం. కాబట్టి రైతు సోదరులు దోమ ఉధృతి పెరిగిన తర్వాత మనం ఎన్ని రకాల మందులు పిచికారీ చేసినా కూడా దాని ఉధృతిని తగ్గించడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ముందు నుంచి నాటు వేసుకునే టైంలోనే కాలిబాటలు తీయడం, ఆరుతడి పద్ధతిలో నీళ్లు పెట్టుకోవడం, తర్వాత ఈ యొక్క నత్రజని సంబంధిత ఎరువులు ముఖ్యంగా ఏంటంటే యూరియాని మితంగా మోతాదుకు మించి వాడకుండా రికమెండ్ చేసిన స్థాయిలోనే వాడడం, ఈ యొక్క జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకు పురుగు ఉధృతి పెరగకుండా జాగ్రత్త వహించవచ్చు. కానీ రైతు సోదరులు ఇవన్నీ పాటించేటువంటి పరిస్థితుల్లో లేరు కాబట్టి పురుగు ఆటోమేటిక్గా వచ్చి మనకు ఉధృతి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆర్థిక నష్ట పరిమితి స్థాయి కనుక చూసుకున్నట్లయితే ఒక దుబ్బుకి లేదంటే ఒక గంటకి ఒక 10 నుంచి 25 పిల్ల పురుగులు లేదంటే తల్లి పురుగులు మనకు ఎప్పుడైతే గమనిస్తామో అది చేను మధ్యలో నుంచి మనం గమనించుకుంటూ రావాలి. గట్ల వెంబడి చూసుకోవడం లేదంటే చూసి చూడనట్టు ఉండడం అనేది పురుగు ఉధృతికి కారణమవుతుంది. కాబట్టి చేను మధ్యలో గనక మనం వెళ్ళి ఒక 10 దుబ్బుల్ని గనక పరిశీలించినట్లయితే దుబ్బుకి 10 నుంచి 25 పురుగులు కనిపిస్తే మనం వెంటనే పిచికారీ చేసుకోవాలి. ఎసిఫేట్ 1.5 గ్రాముల చొప్పున, లేదంటే బుప్రోఫిజిన్ అయితే 1.6 మిల్లీలీటర్ల చొప్పున, మనకు ఓషిన్ అంటాం డైనోటెఫిరాన్, అది ఒక లీటర్కి 0.4 గ్రాముల చొప్పున, లేదంటే పైమెట్రోజిన్ అంటాం, అది ఒక లీటర్కి 0.6 గ్రాముల చొప్పున కనుక మనం కలుపుకొని మొక్క మొదలు మీద పడేటట్టు మనం పిచికారీ చేసుకోగలిగితే పురుగు ఉధృతిని దాదాపు అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ ఉధృతి పెరిగిన తర్వాత రైతు సోదరులు గమనించినట్లయితే అప్పుడు మనం చేసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ముందస్తుగానే కాలిబాటలు తీసుకొని మనకు గాలి వెలుతురు బాగా ఆడే విధంగా పంటను రక్షించుకోగలిగితే పురుగు నుంచి మనం బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది.
తర్వాత చూసుకున్నట్లయితే ఈ వరి ఆకునల్లి కూడా ఈ వానాకాలం వరి పంటను ఆశిస్తుంది కదా, దీని నివారణకు ఏం చేయాలంటారు?
ముఖ్యంగా మనకు ఈ యొక్క ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు, తర్వాత కొంచెం రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు మనకు ఈ యొక్క పురుగు అనేది ఆకుల వెనక భాగంలో నుండి రసం పీల్చి ఆకుల్ని దూరం నుంచి చూస్తే ఏంటంటే కొంచెం తలతల మెరుస్తూ ఉంటాయి సిల్వర్ రప్పిల్లో. సో అది మనకు ఆకునల్లిగా గుర్తించాలి. సో దీని నివారణకు మనం ఏం చేసుకోవాలంటే ఒక లీటర్కి స్పైరోమెస్ఫిన్ అంటాం, అది 200 లీటర్ల నీటికి 200 ml, అంటే ఒక లీటర్కి 1 ml చొప్పున కలుపుకొని మనం పైరు తొలి దశలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే దీని ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ దీని ఉధృతిని కనుక మనం గమనించలేకపోతే ఆకు అంతా కూడా పేలుగా మారిపోయి మనకు దిగుబడులు అనేటివి గణనీయంగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఉధృతిని గమనించడానికి ఒక 10 ఆకులు కనుక మనం తెంపి ఒక తెల్లటి పేపర్ మీద కొట్టినట్లయితే మనకు ఆ నల్లి మనకు పారడం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం కంటితో చూసి దీన్ని గుర్తుపట్టలేం. కాబట్టి ఈ పద్ధతిలో కనుక మనం ఉధృతిని గమనించుకొని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ యొక్క బెడద నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం దొరుకుతుంది రైతు సోదరులు.
చివరగా మనం చూసుకున్నట్లయితే ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్ళు కూడా ఈ వానాకాలం వరి పంటను ఆశించి నష్టం చేస్తుంది. మరి ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్ల నివారణకు ఎలాంటి నివారణ పద్ధతులు ఉన్నాయంటారు?
ముఖ్యంగా మనకు ఈ యొక్క సన్నగింజ రకాలు ఎక్కడైతే సాగు చేస్తా ఉన్నారో, కాలువల కింద ఎక్కడైతే సాగు చేస్తా ఉన్నారో మనకు ఈ యొక్క బ్యాక్టీరియా ఎండాకు తెగులు వానాకాలంలో ఆశించేటువంటి ప్రధానమైనటువంటి తెగులు. సో దీని నివారణకి ఏంటంటే మందులు చాలా వరకు తక్కువగా ఉంటాయి. వీటి లక్షణాలు చూసుకున్నట్లయితే చాలా వరకు ఆకు పై కొన నుండి కింది వరకు డాగు మచ్చలు అనేటివి ఒక నిర్దిష్టమైన ఆకారం లేకుండా గజిబిజిగా జిగ్జాగ్గా మనకు పైనుంచి కింది వరకు వస్తూ ఆకంతా ఎండిపోయి, ఆ ఎండిపోయడం అనేది ఆకుకే పరిమితం కాకుండా కంకికి తర్వాత గింజలకు కూడా వ్యాపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క తెగులు ఉధృతిని పెరగకుండా తొలి దశలోనే గనక గుర్తించిన వెంటనే నత్రజని ఎరువులు వేయడం ఆపేయడం, పొటాష్ ఎరువులను వేసుకోవడం, తర్వాత 1 లీటర్కి 0.4 గ్రాముల చొప్పున అగ్రిమైసిన్ అనేటువంటి మందుని పిచికారీ చేసుకోవడం అనేది దీని యొక్క నివారణలో మనం పాటించేటువంటి ముఖ్యమైన పద్ధతి. వీటితో పాటు కొంచెం తెగుళ్ళను ఎక్కడైతే తెగులు అనేది మనకు విపరీతంగా ఆశించి నష్టం చేసేటువంటి అవకాశం ఉంటుందో ఆయా ప్రాంతాల్లో మనం ఈ యొక్క తెగుల్ని తట్టుకునేటువంటి రకాలైనటువంటి ఇంప్రూవ్డ్ సాంబా మసూరిని కనుక సాగు చేసుకున్నట్లయితే ఈ యొక్క తెగులు ఉధృతి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ దీన్ని కనుక మనం నెగ్లెక్ట్ చేసి విస్మరిస్తే మాత్రం ఒక చేనుకు పరిమితం కాకుండా ఆ చేను పక్కంబలో ఉండేటువంటి అన్ని ప్రాంతాలకు కూడా విస్తరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క తెగుళ్ల విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎప్పటికప్పుడు ఉధృతిని గమనించుకుంటూ వాటి యొక్క ఆర్థిక నష్ట పరిమితి స్థాయిలను కూడా గమనించుకుంటూ పిచికారీ చేసుకోవడం ద్వారా అధిక ప్రయోజనం పొందేటువంటి అవకాశం దొరుకుతుంది.
చాలా మంచిదండి నాగరాజు గారు. మరి ఈ వానాకాలం వరి పంటను ఆశించే చీడపీడల యాజమాన్యం గురించి చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు, ముఖ్యంగా వరిని సాగు చేస్తున్న వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి ఈ సూచనలను, సలహాలను పాటించి తమ వరి పంటలో పురుగులను, తెగుళ్లను సమర్థవంతంగా నివారించుకొని వరి పంటలో మంచి దిగుబడిని సాధించాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
మీరింతవరకు వానాకాలం వరి పంటను ఆశించే చీడపీడల యాజమాన్యం ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ ఏ నాగరాజుతో అశోక్ పెట్టిన ముచ్చట విన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇదెవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్ తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. వారంలో 3 రోజులు అంటే సోమవారం, గురువారం, శనివారం కిసాన్ వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాలోని పలు గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీర్లను వినిపించడం జరుగుతుంది. ఈ రోజుల్లో యువత వ్యవసాయ రంగం వైపు మళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశ భవిష్యత్తు యువత మీదనే ఆధారపడిందని చెప్పవచ్చు. అలాగే దేశం వ్యవసాయం కూడా యువత మీదనే ఆధారపడిందని ఖచ్చితంగా చెప్పవచ్చు. కాబట్టి చదువుకొని వ్యవసాయం చేసినట్లయితే అధిక దిగుబడులను సాధించవచ్చు. అలా యువత వ్యవసాయ రంగంలో దిగడమే కాకుండా తన మిత్రులను కూడా వ్యవసాయ రంగం వైపు ప్రోత్సహించాలి, వ్యవసాయ రంగం వైపు మరల్చాలి. వ్యవసాయ రంగంలో యువత పాత్ర ఈ అంశం గురించి జైనథ్ మండలం భోరజ్ గ్రామానికి చెందిన యువ రైతు భోజపల్లి మనోజ్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. భోజపల్లి మనోజ్, నీకు నమస్తే.
నమస్తే సార్.
మీకు ఎంత భూమి ఉంటుంది?
మాకు 3 ఎకరాలు ఉన్నాయి సార్.
ఇంకేమన్నా కౌలు తీసుకుంటావా?
కౌలేక సార్. ఇక్కడ 3 ఎకరాలు, వేరే ఊర్లో 3 ఎకరాలు, మొత్తం 6 ఎకరాలు ఉన్నాయి సార్.
6 ఎకరాలు ఉన్నది.
అవును సార్.
ఏమేం పంటలు వేసినావు ఈ 6 ఎకరాల భూమిలో?
2 ఎకరాల సోయాబీన్, 3 ఎకరాల పత్తి, ఎకరం కౌలుకు అమ్మమ్మ దగ్గర ఉంటుంది.
అయితే మరి ఈ సోయాబీన్ బాగా పెరిగిపోయింది, ఏమేమి వేసినావు దీనికి ఇట్లా?
ఇది వర్షాధారంగా పెరిగిపోయింది సార్, దీనికి ఏం వేయలేము మేము. ఖాళీ ఫస్ట్ టైం ఒక షాకెట్ గడ్డి మందు కొట్టినాం, తర్వాత ఒక సోలే మందు కొట్టేసినాం, పురుగు మందు. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ స్ప్రే ఒకటి కొరజాను కొట్టేసినాం సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
Degree complete, BA.
మరి డిగ్రీ చేసి మరి వ్యవసాయం చేస్తున్నావు, నీకు ముందటి నుంచి వ్యవసాయం చేయాలని అనుకున్నావా, లేకపోతే ఏ పని లేక వ్యవసాయం చేస్తున్నావా?
ఇది ఇంట్రెస్ట్ సార్, అందుకని చేసుడు ఇక.
ఈ రోజుల్లో చాలా మంది యువత మరి వ్యవసాయం అంటే ఇష్టపడతలేదు, అలాగే ఏం చెప్తావు నువ్వు?
అంటే మన పని మనం చేసుకున్నాడికి ఏమున్నది సార్, వాళ్ళు హై క్లాస్గా ఆలోచిస్తున్నాం, అలా నాలెడ్జ్ వేరున్నాయచ్చు డెవలప్మెంట్ కోసం. మనకి ఇదే జీవనాధారం సార్, దీని మీద బతుకుడు.
చదువుకొని వ్యవసాయం చేస్తే బాగుంటుందా, చదువుకోక వ్యవసాయం చేస్తే బాగుంటుందా?
చదువుకొని వ్యవసాయం చేస్తే దిగుబడి ఎక్కువ చేయొచ్చు సార్. మంచి అన్నీ మన టెక్నికల్ తెలుస్తాయి, ఏ మందు ఏ టైం కొట్టాలా, ఏ స్ప్రే చేయాలన్నది.
ఇలా ఏం పని చేసినావు నువ్వు
మందు కొట్టినా సార్ సోయాబీన్.
ఈ సోయాబీన్కు? మరి కైకిలోని పెట్టుకోలే, నువ్వే కొట్టినావు మరి?
కైకిలు ఏం అవసరం సార్, ఇంతానికి మనం వేసుకోవచ్చు.
అంటే ఒక రోజులో కొట్టేసినా 2 ఎకరాలు?
ఆడ 3 ఎకరాలు కొట్టి ఈడ 2 ఎకరాలు సార్.
అంటే ఒక రోజు 5 ఎకరాలు కొట్టినావు అంటే పవర్ స్ప్రేతో,
పొద్దున పత్తి కొట్టేసి వచ్చిన. అవును సార్. అటు ఛార్జింగ్ పంప్,
ఛార్జింగ్ పంపుతోని. మరి నీళ్ళు ఒక్కరు మోసి అనేమో.
నీళ్ళు ఇక్కడ దూరం ఉన్నాయి సార్, నేనే తెచ్చుకున్నాయి బండి మీద నుంచి.
అంటే టూ వీలర్ మీదనా?
టూ వీలర్ మీద సార్.
ఎట్లా తీసుకొచ్చినావు, ఎట్లా సాధ్యమైంది అది నీకు?
2 డబ్బులు ఉన్నాయి సార్ అక్కడ, ఆయిల్ క్యాన్లు ఉన్నాయి 2. ఆ నుంచి వాటికి వచ్చినాయి, ఇక్కడ సబ్ స్టేషన్ దగ్గర ఉన్నాయి నీళ్ళు.
తీసుకొచ్చుకొని నువ్వే ఎత్తుకున్నావు మళ్ళా?
నేనే సార్.
మరి ఒక కైకిలోని పెట్టుకోరా నీళ్ళు మోయగలిగి మరి అట్లా?
అవసరం లేదు సార్, దీనికి ఏం అవసరం సార్.
అంటే ఇంటి మనిషి కొడితేనే మంచిగా ఉంటుందా మందు కైకిలోడి కంటే కూడా?
ఓళ్ళు కొట్టినా ఇంట్రెస్ట్తో కొట్టాలా సార్, కొట్టేసి వెళ్ళిపోదామంటే అది పద్ధతి కాదు.
ఇంట్రెస్ట్తో కొడితే మంచిగా పురుగు కూడా వస్తుంది. ఎందుకు మందు కొట్టాల్సి వచ్చింది ఇప్పుడు? నువ్వు పూత రాలిపోతుందనా, లేకపోతే పూత రావాలనా, పెరగాలనా, మందు పురుగు రావాలనా?
పూత లేక సార్, పురుగు కోసం సార్. పురుగు మరియు దోమ ఉన్నది సార్.
దోమ పురుగు వచ్చిందా?
తెల్ల దోమ ఉన్నది సార్.
అంటే ఏ పురుగు వచ్చింది పురుగులలో మళ్ళా?
పురుగులలో ఇది లద్దె పురుగు ఉన్నది సార్. మళ్ళీ ఇంకొకటి దోమ కూడా వైట్ ఫ్లై మస్తున్నది సార్ ఇందులో.
అంటే ఇప్పుడు ఇది కొడితే అది చనిపోతుంది, ఒకవేళ కొట్టకపోతే
చనిపోతుంది సార్, ఎక్కువ అయిపోతుంది సార్. మళ్ళీ కాయదలిచే పురుగు కూడా ఉన్నది సార్ ఇందులో.
ఎక్కైపోయి కాయదొలిచి పురుగు అంటే మొత్తం కాయలు తినేస్తుందేమో కొట్టకపోతే,
అవును సార్, అందులో ఉండే గింజను తినేస్తుంది.
మళ్ళీ దిగుబడి అంతా పోతుంది. ఇక ఎట్లా నడిచినావు?
దిగుబడి రాదు సార్.
మొత్తం జిబ్బు అయిపోయింది కదా.
నడిచిన సార్ ఇట్లా అలవాటే ఇక.
ఈ సోయాబీన్ ఎప్పుడు వేసినావు నువ్వు?
Soybean June last week sir.
ఇలా ఇంకేమన్నా తొగరదాలు వేసినావు కదా.
అవును సార్, తొగరి కూడా ఉన్నది సార్ అంతర పంట.
అంటే ఇప్పుడు సోయాబీన్ తీసిన తర్వాత మళ్ళీ ఇక వేరే పంట వేయవు ఇలా ఇక.
వాటర్ లేదు కదా సార్ ఇక్కడ.
ఎందుకు బోర్ వేసుకోవాలని అనిపించలే మరి అట్లా?
వాటర్ ఇక్కడ షార్టేజ్ సార్, పడే సార్, గ్రౌండ్ వాటర్ లేదు ఇక్కడ.
వేరే చేనులో వేయలే ప్రయత్నం చేయలేవా?
అక్కడ వేసిన సార్, అమ్మమ్మ చేనులో పడ్డాయి సార్.
పడ్డాయా నీళ్ళు?
అవును సార్.
సో అక్కడ నీళ్ళు వారిస్తావు అయితే.
నీళ్ళు పడ్డాయి కానీ సార్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఎండాకాలంలో వస్తుంది సార్ కరెంట్.
నువ్వు డిగ్రీ పాస్ అయినా అన్నావు, వ్యవసాయం చేస్తున్నావు. ఇట్లా డిగ్రీ పాస్ అయ్యి వ్యవసాయం చేసేటోళ్ళు మీ బోరేజ్లో ఎంతమంది ఉన్నారు?
అంతా అంటే వేరే ఫీల్డ్ ఉన్నారు సార్, ఇట్లా ఫర్టిలైజర్ కంపెనీలు కానీ అన్ని ఉన్నారు.
ఇట్లా ఈ వ్యవసాయం చేసేటోళ్ళు లేరా?
తక్కువ మంది ఉన్నారు ఇక. అంటే తక్కువ చదువుకున్నారు, 10th అట్లా చదువుకున్న వాళ్ళు కానీ ఇంటర్ దాకా డిగ్రీ చేసే వాళ్ళు
డిగ్రీ చేసేటోళ్ళు ఎవరు లేరు. మరి
ఉన్నారు కానీ మంచిగా వేరే వేరే జాబులు చేస్తుంది ప్రైవేట్ కంపెనీలు.
ఇట్లా డిగ్రీ చేసి ప్రైవేట్ కంపెనీలల్లో ప్రైవేట్ దుకాణాల జీతం చేస్తే మంచిగా ఉంటుందా? ఇట్లా వ్యవసాయం చేస్తే మంచిగా ఉంటుందా?
వ్యవసాయం మంచిగా సార్.
భూమి ఉంటే వ్యవసాయం చేసుకోవచ్చు.
అవును సార్, ఎంత అక్కడ 20,000 పడితే ఇటు మనకు కూడా అంతే పడుతుంది సార్.
మరి మన వ్యవసాయం గురించి మాట్లాడుకుంటారా మీ దోస్తులంతా కలిసి? నా పంట గిట్లా ఉంది, నా పంట గిట్లా ఉంది అని
పిల్లలు మాట్లాడలేను సార్, పెద్దోళ్ళు ఉంటారు నాకన్నా పెద్దోళ్ళు ఇట్లే అడుగుతాను నేను అవి ఇవి చెప్తాను సార్.
చెప్తారా పెద్దోళ్ళు? మరి పెద్దోళ్ళు అంటే నా పంట గిట్లా ఉంది, ఏం మందు కొట్టాలా అట్లా అడిగి తెలుసుకుంటావా?
నా అడుగుతా సార్ నేను.
ఇట్లా మరి షౌకారి దగ్గరికి పోయినావా?
సౌకర్యం లేక సార్.
ఎట్లా మెయింటైన్ చేసినావు ఓన్ అంటే?
ఓన్ అంటే ఇట్లనే సార్ ఇక. మళ్ళీ ఇంటి వాళ్ళం కైకిలు చేస్తాం, అమ్మ టైలరింగ్ అవి ఇట్లా మేము మందులు కొట్టుకుంటాం.
నువ్వు సార్ కైకిలు పోతావా వేరే చేలకు?
అవును సార్, పోయితే
ఏం కైకిలు ఇస్తారా వాళ్ళు?
500 సార్, డ్రమ్ముకు 500, 2 డ్రమ్ములు కొడితే 1000 రూపాయలు.
1000 రూపాయలు తీసుకొస్తావా పోయి రోజుకు?
అవును సార్. నా
ఎన్ని గంటలకు పోవాలా పొద్దుగాల నువ్వు 2 రమ్ములు పోయి మళ్ళీ అయిపోతా
పొద్దున 6 గంటలకి వెళ్ళిపోతా సార్, మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేస్తా.
మొత్తం శరీరం అంతా నొప్పి పెట్టదా?
కామన్ సార్, ఇక నడుస్తాయి. ఒక్కొక్కళ్ళు అరగతాను జిమ్కి పోతున్నారు సార్. ఈ పని చేసుకుంటే మనకు మంచిగా హెల్త్
అరగదలిగి జిమ్కి వస్తున్నారు. నువ్వు ఇది చేస్తే కొవ్వు అరుగుతున్నది, డబ్బులు వస్తున్నాయి.
అరిగిపోతాయి సార్.
సో ఇది కూడా జిమ్తో సమానమే అంటావు?
జిమ్ కన్నా గొప్ప సార్ ఇది.
అంతకంటే గొప్పదే ఇంకా.
ఎందుకంటే సార్ ఇది మనకు డి విటమిన్ అన్ని దొరుకుతాయి సార్ దీంతో.
ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, కొవ్వు కరిగిపోతుంది, డబ్బులు వస్తాయి, ఆనందం అనిపిస్తుంది.
ఆరోగ్యంగా ఉంటామా, కొవ్వు కరిగిపోతుంది, ఆనందం ఉంటుంది సార్.
ఓహో, చాలా చాలా మంచి మాట చెప్పినావు. ఇంత చిన్న వయసులో ఇంత మంచి మాట చెప్పినావు అంటే చాలా గొప్ప విషయం. మరి నేను వ్యవసాయం చెయ్య అన్న నీ క్లాస్మేట్లకు నువ్వేం చెప్తావు?
చేయాలని చెప్తా సార్. వాళ్ళ మైండ్ వాళ్ళకి ఉండాలి సార్, తెలియాలి వాళ్ళకి.
మరి నీకున్న ఈ 4-5 ఎకరాల భూములలోకి వెళ్ళి మరి ఇంకేమన్నా ఎక్క కౌలు తీసుకోవాలని ఆలోచన రాలేదు?
తీసుకొని సార్. 6 ఎకరాలు సార్ సరిపోతుంది.
అదే ఎందుకు సరిపోతుంది.
అవును సార్.
ఇద్దరు ఎందరు పని చేస్తారు మీ ఇంట్లో వ్యవసాయం?
తమ్ముడు, నేను, అమ్మ, నాన్న.
నలుగురు చేస్తారు.
అవును సార్. అమ్మమ్మ కూడా వేస్తారు.
అమ్మమ్మ కూడా వేస్తుందా?
అవును సార్.
అంటే మరి మీ కైకి లెక్క అవసరం పడది.
అవును సార్, పడదు.
మరి సోయాబీన్ అయితే ఇప్పుడు పూత దశ అయిపోయింది, కాత దశలోనే ఉన్నది, ఇక మళ్ళీ పువ్వు రాదు ఇక
అయిపోయింది సార్. ఇప్పుడు రాదు సార్. కొద్ది కొద్దిగా ఉన్నా సార్ ఫ్లవరింగ్ అక్కడక్కడ.
అక్కడక్కడ. మరి ఈ చెట్టు కింద మొత్తం పెరగలేదు,
ఇది నీట పడేడు పెరగలేదు సార్. ఇక్కడ ఇక్కడ కరెంట్ వైర్లు ఉన్నాయి సార్, కొట్ట రాకుండా.
మరి చెట్టు కొమ్మలు కొట్టేసుకోవచ్చు కదా.
అలా పర్మిషన్ తీసుకొని కొట్టాలి, ఎల్సి తీసుకొని.
ఆ ఇక్కడి కొట్టుకుని రాదు అక్కడి అక్కడ.
అలా అడగంది ఏది కొట్టరా సార్, మళ్ళీ అటు పడ్డా అనుకో ప్రాబ్లం అయిపోయింది.
మరి పత్తి ఎట్లా ఉన్నది ఇప్పుడు?
పత్తి మంచిగా ఉన్నది సార్.
ఎన్నిసార్లు మందులు కొట్టినావు దానికి?
దానికి ఒక 3 సార్లు అయింది సార్.
ఈ సోయాకు
సోయాకి 3 సార్లు.
3-3 సార్లు. ఇంకా కొడతావా?
అవసరం లేదు సార్, సరిపోతుంది.
సోయాకు అవసరం లేదు.
అవసరం లేదు.
పత్తికి
పత్తికి ఇంకా 4 స్ప్రేలు అయితే సార్.
అడుగు మందులు ఎన్నిసార్లు వేసినావు సోయాకు?
అడుగు మందు ఒక్కసారి కూడా వెళ్ళి సార్.
సోయాకు ఒకసారి కూడా వేయలే.
ఒక్కసారి కూడా వెళ్ళి అవసరం లేకుండా సార్.
ఎందుకు అట్లా మరి?
వర్షాలు కంటిన్యూ పడ్డాయి, దానికి బరోబ్బర్ సెట్ అయింది వాతావరణం.
లేకున్నా ఇంతగానం ఎట్లా పెరిగిపోయింది? అంటే పంట మార్పిడి ఏమన్నా చేసినావా?
పంట మారిపోయింది సార్. 10 సంవత్సరాల నుంచి ఇలా పత్తి ఉన్నది, అందుకన్నట్టు సోయా వేసి
ఆహా, సరే సో వేసినావు ఒక్కసారి గాను వేరు అడుగు మందు వెయ్యలే.
పోయలేదు సార్.
మరి ఖాతా మంచిగా ఫుల్ కాసిందా?
అవును సార్, మంచిగా చూడండి సార్, అక్కడ
అంటే పక్కోళ్ళ చేనుతో సమానంగా.
మంచిగా ఉన్నది సార్. మన అయితే మంచిగా ఉన్నాయి, పక్క వాళ్ళది నేను చూడలేదు అంత.
మరి పత్తికి ఎన్నిసార్లు అడుగు మందులు వేసినావు?
పత్తికి 2 సార్లు సార్.
ఇంకోసారి 2 సార్లు వేస్తావా?
ఒకటిసారి వేస్తా సార్, 3 సార్లు మొత్తం.
3 సార్లు.
అవును సార్.
సోయకు నువ్వు ఒక్కసారి వేయకుండా కూడా ఇట్లా తీసుకొచ్చినావంటే అది మరి ప్రకృతి అనుకోవాలా లేకపోతే మీ మేనత్ కూడా అనుకోవచ్చు కదా.
అది వాతావరణం, ప్రకృతి సార్, వాతావరణం. మేనత్ ఏం సరిగా అనుకూలించబడి సార్ వాతావరణం.
అంటే మంచిగా ఖాతా సంతృప్తిగా ఉన్నది ఇప్పటికైతే.
అవును సార్, వేస్తా అనుకున్నా కానీ ఇది హైట్ పెరిగిపోయింది సార్. అప్పుడే కరెక్ట్ ఉండే వాతావరణంతో, అందుకని వేయలేదు.
మరి ఇంకా నువ్వు డిగ్రీ పాస్ అయినావు, ఇంకా మరి పీజీ చేయాలనే ఆలోచన ఏమన్నా ఉందా?
ఉండేం సార్, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, చేయాలని లేదు.
ఇంకా చేయవు ఇక.
నేను చేయ సార్,
డిస్టెన్స్లో కట్టుకోవచ్చు కదా.
అవసరం లేదు సార్. ఇక చదివితే ఇంట్రెస్ట్ పెట్టాలా సార్, దాని మీద ఉండాలి ధ్యాస అన్నది.
ఏదైనా ధ్యాసంతో ఒకదాని మీద పెట్టేది ఉంటే చేయాలంటావు. మరి ఒకవేళ ఉద్యోగానికి కూడా ప్రయత్నం చేయవే ఇప్పుడు వీడికి వెళ్ళి.
చేయలేదు సార్. ఉంటే టాపర్ ఉండాలి సార్, టాపర్ ఉంటేనే ఏదైనా జాబ్ కొట్టచ్చు.
యావరేజ్ ఉంటే కష్టమే.
యావరేజ్ ఉంటే కష్టం సార్. మామూలు కాంపిటీషన్ లేదు సార్ బయట. ఈ కాంపిటీషన్ అంటే నడుస్తుంది సార్ వ్యవసాయంలో.
వ్యవసాయంలో ఎన్ని కాంపిటీషన్ నడుస్తుంది.
ఎంత కష్టపడితే అంత ఉంటుంది సార్.
ఇప్పుడు సోయాబీన్ తీసినావు నువ్వు, సోయాబీన్ తర్వాత మళ్ళీ ఏమైనా వేస్తావు?
మళ్ళీ ఏమి సార్ ఇప్పుడు తొగరున్నాయి సార్ అంతర్ పంట.
తొగరి పెరగలేదు, తొగరి దాటేసి పెరిగింది సోయాబీన్. మరి
తొగరి పెరుగుతుంది సార్ ఇప్పుడు.
ఇప్పుడు అక్టోబర్ దాకా నవంబర్ దాకా పంట వచ్చేస్తుంది సార్.
ఆకు రాలిపోయి ఇక తొగరి పెరుగుతుంది. అప్పుడు తొగరికి ఏమైనా మందులు వేస్తావా? అప్పుడు
తొగరికి కొట్టుకుంటే మన క్లోరోపైరిపాస్ అట్లాంటి పురుగు మందులు
అడుగు మందులు వేయవా దానికి?
వేస్తా సార్. ఇప్పుడు ఒక వారం రోజులైనా వేస్తా.
దీని ఆకు రాలిపోయేటప్పుడు
అవును సార్. బిజ్ జీరో కానీ యూరియా కలిపేస్తా.
అంటే అప్పుడు దాన్ని పెంచాలా తొగరిని?
అవును సార్.
తొగరిని పెంచాలి కాబట్టి తొగరి కోసం అనగానే అడుగు మందులు వేయాలి.
ఇదే వర్షాలు ఉన్నప్పుడు వేసుకుంటా సార్, ఒక 2-3 రోజులైనా వేసుకుంటా.
ఇవి కోతకు రావాలంటే ఇంకేం రోజులు టైం పడుతుంది నీకు?
2 నెలలు కాల సార్.
2 నెలలు పడితే ఆకు మొత్తం రాలిపోయి కొయ్యాలంటే ఇట్లా ఇంటోలే కోసుకుంటారా లేక
అవును సార్. ఇంట్లో కోసుకుంటా సార్, ముగ్గురం ఉన్నాం.
గుత్తలకి ఇయ్యరు మీరు?
ఇయ్యం సార్,
ఇప్పుడు చేనులా కలిసేటప్పుడు, పత్తి చేనులా కలిసేటప్పుడు ఇంటోలే కలుసుకుంటారా?
ఇంట్లో లేం సార్, ఇంట్లో లేం.
పత్తి ఏరేటప్పుడు కూడా నువ్వు వేరుతావు?
పత్తి ఏరేటప్పుడు పెడతాం సార్, కైకిలో పెడతాం.
నువ్వు కలుస్తావా?
కలుస్తా సార్, కలుస్తా. డౌర్ అన్నీ ఆలిన వన్ తాతాలే సార్.
ఎడ్లున్నాయా? ఎడ్లున్నాయా? తాతల ఎడ్లు ఇక కూలీ లేదు దానికి, ఏం లేదు.
లేక సార్.
మరి సంతోషంగా ఉన్నావా వ్యవసాయం మీద?
ఉన్నా sir, full happy sir.
సరే, ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు. ఇంత చిన్న వయసులోనే అంత చక్కని పనులు చేస్తున్నావు, యువకుడు అయినా మంచి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో నేను వ్యవసాయం చేస్తున్నావు. ఇంకా మున్ముందు రోజులలో నిన్ను చూసి చాలామంది యువకులు వ్యవసాయ రంగం వైపు మళ్ళవచ్చు. కాబట్టి ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వవచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ ఇవ్వు.
7036097269.
7036097269. Thank you.
Welcome sir.
మీరు ఇంతవరకు రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయ రంగంలో యువత పాత్ర ఈ అంశం గురించి జైనథ్ మండలం భోరజ్ గ్రామానికి చెందిన యువ రైతు భోజపల్లి మనోజ్తో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు. ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడినటువంటి ఒక యవసం పాట.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్నని. ఆ రైతన్నని లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు.
నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా.
నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం.
కిసాన్ వాణి కార్యక్రమంలోని ఇప్పుడు వినిపించినటువంటి ఈ రెండు ముచ్చట్లను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను విన్న తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.